Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ పంపిణీ అయితే చేస్తుందండి. సో ఎవరెవరు కొత్త పెన్షన్ పంపిణీ చేస్తుంది, ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ మంజూరు చేస్తుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, అదేవిధంగా మే నెల పెన్షన్ తీసుకునే వారికి సంబంధించి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చి ఉన్నాయండి. ఏంటా మూడు శుభవార్తలు అనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. పెన్షన్లందరికీ కూడా పంపిణీ చేయబోతుంది. సో వచ్చే 2 నెలలకు సంబంధించి కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. రాష్ట్రంలో ఎప్పటికే చూసుకుంటే కనుక గత ప్రభుత్వంలో చాలామంది లబ్ధిదారులు అయితే అప్లై చేసుకుని అయితే ఉన్నారండి. వారందరికీ కూడా పెన్షన్లు మంజూరు అవ్వాలి. అయితే వారి నేమ్స్ అనేవి లిస్టుల్లో అయితే ఉన్నాయండి. గ్రామ వార్డు సచివాలయాల్లోనే లిస్టుల్లో అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా వెరిఫై చేస్తారండి. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ లిస్టులు కూడా ఇక్కడ ప్రజెంట్ సేకరిస్తారండి. రెండిట్లో సిమిలర్గా ఒకేలా ఏ అయితే ఉన్నాయో లిస్టులు అవన్నీ కూడా, అంటే పేర్స్ ఉంటాయి కదండి, అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు సేమ్ సిమిలర్గా ఉంటాయి కనుక, సో నేమ్స్ ఉంటే కనుక అప్పుడు మీరు అప్లై చేసినా సరే మీ దగ్గర నుంచి అయితే అప్లికేషన్ తీసుకోరండి. సో అప్పుడు ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసి ఎలిజిబిలిటీలో ఉన్నారో వారి లిస్టులు అనేది అదే విధంగా అయితే ప్రభుత్వానికి అయితే పంపిస్తారండి. ప్రభుత్వం నుంచి ఆమోదం వచ్చేంతవరకు వెయిట్ చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే గతంలో ఎవరైతే అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో వారి దగ్గర నుంచి దరఖాస్తులు అయితే తీసుకుంటారు. అప్పుడు మనకి ఇప్పుడు అప్లై చేసిన అదేవిధంగా గతంలో ఉన్నటువంటి రెండు డాక్యుమెంట్స్ కూడా కలిపి ఒకే లిస్ట్ కింద తయారు చేసి ఒకే అంటే ఫస్ట్ ఫేజ్లోనే వీరందరికీ కూడా పెన్షన్లు వచ్చేటట్టు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక అదేవిధంగా 88,000 పెన్షన్లకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైతే దరఖాస్తులు అయితే తీసుకుంటుందండి. ఈ పెన్షన్లు ఏంటంటే చాలామంది ఇప్పుడు రాష్ట్రంలో 65 లక్షల పెన్షన్లు పైగా ఉన్నాయి. ఇందులో చాలామంది ఏంటంటే చనిపోయిన వారు ఉంటారు కానీ భర్తలు చనిపోయిన వారు ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి స్పౌస్ పెన్షన్స్ అండి. సో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఏంటంటే భార్యల దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. చేంజింగ్ చేయడం అంటారన్నమాట. సో జస్ట్ ఆ యొక్క పెన్షన్ని ఇక్కడ భార్యకి ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట. ఆ విధంగా ఈ యొక్క పెన్షన్లు అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. దీనికి సంబంధించి కూడా కొన్ని ప్రూఫ్స్ అయితే కావాలి. ఆధార్ కార్డు, చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్, అదేవిధంగా caste, income, date of birth certificates, ఇక అదేవిధంగా రేషన్ కార్డు, ఇవి ఉండాలండి ప్రధానంగా. ఇవి ఉంటే కనుక ట్రాన్స్ఫర్ అయితే పెడతారండి. అప్పుడు మీ భర్త పెన్షన్ అనేది భార్యకి అయితే వస్తుందండి. ఈ రకంగా 89,000 పెన్షన్లు అయితే ఉన్నట్లయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అవన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే రిలీజ్ చేస్తున్నారండి. ఇవాళ నుంచి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటారు, మార్చుకోవచ్చు. మీరైతే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్తే మీకు అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ అదేవిధంగా విఆర్ఓ వీళ్ళైతే చేస్తారండి. చేసి మీకైతే మార్చడం అనేది జరుగుతుంది. సో వెంటనే కూడా ఇవైతే వస్తాయండి. వచ్చే నెలకు సంబంధించి చూసుకుంటే కనుక మే నెల వచ్చినా రాకపోయినా సో మీకు ఆ తర్వాత నెల అయినా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. లేదంటే కనుక త్వరగా ఫాస్ట్గా అన్నీ కూడా కంప్లీట్ అయినట్లయితే కనుక మే నెల పెన్షన్ కూడా పొందొచ్చు. కానీ టైం లేదు కాబట్టి చాలా వరకు మీకు ఆ వచ్చే నెల నుంచే మీరు తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కానీ జూన్ కానీ జూలై నుంచి అయితే పెన్షన్లు అయితే ఇస్తారండి. ఇక రాష్ట్రంలో మే నెల పెన్షన్ తీసుకునే వారు అయితే కంపల్సరీ వారి దగ్గర అయితే 3 డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. ఎందుకంటే ప్రజెంట్ పెన్షన్ తనిఖీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందండి. ఇప్పటికీ కూడా కొన్ని ఊర్లలో పెన్షన్ తనిఖీలు అయితే చేస్తున్నారండి, చాలా పకడ్బందీగా చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు అంటే మనకి పక్షవాతం వచ్చిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా రకరకాల డిసీజ్తో ఏంటంటే కొంతమంది పెన్షన్లు అనేది తీసుకుంటున్నారండి. 10,000 పెన్షన్లు అనేది దివ్యాంగ పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది అర్హత లేకుండా కూడా 15,000 పెన్షన్ అనేది తీసుకుంటున్నారండి. అంటే ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో సో 100% ఇక్కడ డిజబిలిటీ చూస్తారు. అదేవిధంగా ఇక్కడ కొన్ని వ్యాధులతో వాళ్ళు నడవలేని స్థితిలో ఉండవలసి అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ 15,000 పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ పెన్షన్ అనేది పంపిణీ చేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే అసలు ఎలిజిబిలిటీ లేకుండా చాలా వరకు 15,000 పెన్షన్ శాంక్షన్ అవుతున్నట్లు ఇక్కడ కొన్ని ఏంటంటే ఇక్కడ మనకి పుకార్లు అయితే వచ్చినాయండి. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డైరెక్ట్ ఏంటంటే ఎవరైతే అలా 15,000 పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా ఇంకా తనిఖీలు అయితే చేస్తుందండి. ఈ యొక్క తనిఖీలు అనేది ఈ మే నెలకి సంబంధించి అయితే క్లోజ్ అవుతాయని చెప్పేసి అన్నారు. మరి ఇంకా లబ్ధిదారులు ఎక్కువ మంది ఉంటే కనుక తనిఖీలు చేయవలసిన వారు ఇంకా ఉంటే కనుక ఇది ఇలాగ ప్రొలాంగ్ అయితే సాగుతుందండి, ఆపడం అయితే ఉండదు. సో కంపల్సరీ అలా జిల్లాలో ప్రతి జిల్లాకి సంబంధించి స్లో స్లోగా ఈ యొక్క ప్రాసెస్ అయితే అవుతుంది. మీరు కూడా పెన్షన్ తీసుకున్న టైంలో ఖచ్చితంగా ఎవరైతే సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటారో వారైతే కనుక మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ దగ్గర ఉండాలండి. అదేవిధంగా పెన్షన్ కార్డు అనేది ఉండాలండి. ఇక అదేవిధంగా ఎవరైతే దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా సేమ్ అండి, సేమ్ ఇవన్నీ ప్రూఫ్స్ కూడా మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది చూపించి. ఇక ఇంటింటికి వచ్చి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పెన్షన్లు పంపిణీ చేయాలనేది అధికారులకు అయితే సూచించిందండి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా 1వ తేదీన 2వ తేదీన సో కంపల్సరీ పెన్షన్ అయితే ఇంటింటికి వచ్చి అయితే ఇక్కడ పెన్షన్ తనిఖీలు చేయాలని అయితే చెప్పారు. ఇక పెన్షన్ పంపిణీ చేసే టైంలో ప్రధానంగా ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు కనుక ఒకవేళ కనుక లేకపోతే సో వారికి ఫోన్ చేయాలని కూడా చెప్పిందండి. అంటే వారి దగ్గర నుంచి నెంబర్ కూడా సేకరిస్తారండి, ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటారు. ఎవరైతే లబ్ధిదారులు పెన్షన్ లబ్ధిదారులు లేరో వారికి సంబంధించి డీటెయిల్స్ కనుక్కోవడం, వారు ఎప్పుడు వస్తారు ఏంటి కనుక్కోవడం, అదేవిధంగా ఫోన్ చేసి వారికి సమాచారం అందించడం, ముందుగానే పెన్షన్ పంపిణీ చేస్తున్నామని చెప్పేసి ఈ విధంగా ఈ రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఇక అదేవిధంగా కొత్త డివైసులు కూడా రీసెంట్గా అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే పంపిణీ చేశారు. 1,32,000 డివైసెస్. ఇవి ఏంటంటే చాలా యాక్యురేట్గా అయితే పనిచేస్తున్నాయండి, సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఏమీ లేకుండా. అదేవిధంగా ఇక్కడ పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇక్కడ సర్వర్ ఇష్యూస్ అన్నీ వచ్చేయండి గతంలో చూసుకుంటే. అదేవిధంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారైతే తంబేసే టైంలో తంబేయడానికి చాలా ఇబ్బంది పడేవారు. సో ఈసారి ఏంటంటే చాలా తక్కువ చేతులు అరిగిపోయి ఉన్నా సరే, చాలా వరకు అరిగిపోయి ఉన్నా సరే జస్ట్ అలా టచ్ చేస్తే చాలు, ఇక్కడ పెన్షన్ అనేది వెరిఫై చేసుకుంటుందండి, పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే ఈ యొక్క వచ్చినటువంటి కొత్త డివైస్లు అయితే డిజైన్ చేయబడ్డాయండి.
మంత్రా డివైస్లు అయితే చాలా వరకు పంపిణీ చేశారు. ఉదయ్ సాఫ్ట్వేర్స్ అయితే అందరూ ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నారండి. సో వీరందరికీ కూడా ఒక పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఈ విధంగా కొత్త డివైసులతో అయితే వస్తారు. అందరికీ కూడా మే 1వ తేదీన ఇస్తారండి. చాలామందికి పెన్షన్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే కనుక ఎవరైనా కారణాల చేత మీరు మిస్ అవుతే రెండో రోజు పంపిణీ చేస్తారు. లేదంటే కనుక వచ్చే నెల ఈ నెల ఆగిపోయినా సరే 2 నెలలకు ఒకసారి తీసుకోవచ్చు, లేదంటే కనుక 3 నెలలకు ఒకసారి కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చండి. కాకపోతే మీరు ఎందుకు డిలే అయ్యారని చెప్పేసి వాళ్ళకైతే రీజన్ కూడా కొంచెం చెప్పాల్సి అయితే ఉంటుంది. అంటే చాలా వరకు తీసేసుకుంటారండి. లేదంటే కనుక మీరు అన్ఎక్స్పెక్ట్ ఏదైనా ఊరు వెళ్ళారు, అలాంటి టైంలో పర్లేదు. ఇక్కడ ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అందరికీ కూడా పెన్షన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించి అయితే పెన్షన్లు పంపిణీ చేయాలని సూచించింది. ఇక అదేవిధంగా లబ్ధిదారులకు సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో చాలామంది ఇప్పటికే లబ్ధిదారులు అయితే ఉన్నారు. వీటిలో కొన్ని పెన్షన్లు అయితే తొలగించి అయితే ఉన్నారండి, దివ్యాంగ పెన్షన్లు అన్నీ కూడా. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు అన్నీ కూడా ఇక్కడ వెరిఫికేషన్ అనేది మే నెలకు సంబంధించి అయితే స్లో డౌన్ అయితే అవుతాయండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా దరఖాస్తులు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందండి. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక గతంలోంచి ఇప్పుడు దాకా కూడా చాలామంది అయితే పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లకి అప్లై చేసుకుందామని వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా అప్లై చేసుకుని కూడా ఉన్నారు. ఆ యొక్క ఎలిజిబిలిటీ లిస్టులు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లోనే ప్రజెంట్ అయితే ఉన్నాయి. అదేవిధంగా చాలామంది అప్లై చేసుకోవాలని చూస్తున్నారు. వీరందరికీ కూడా జూన్ జూలైకి సంబంధించి అయితే కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. అదేవిధంగా ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. అప్లై చేసే టైంలో మీరు ఇవన్నీ కూడా పాటించాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కనుక, అంటే వారికి సామాన్య భద్రత పెన్షన్ పొందాలంటే కనుక తప్పకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయితే కనుక ఏజ్ అనేది 50 సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులు అయితే ఉండాలండి. 50 సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే పెన్షన్ అయితే మంజూరు అవుతుంది. అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగులకు సంబంధించి సదరం స్లాట్ బుక్ చేసుకున్న వారికి దివ్యాంగ సర్టిఫికేట్ అయితే పొంది ఉండాలండి. ఒకవేళ ఇంకా వారి దగ్గర ప్రీవియస్ సర్టిఫికేట్ పాస్ సర్టిఫికేట్ ఉన్నా సరే సో వారైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక కొత్త సర్టిఫికేట్ పొంది అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, ration card, caste, income, date of birth certificates, 2 passport size photos, మినిమంగా ఈ ప్రూఫ్స్ ఉంటే కనుక అప్లై చేసుకోవడానికి అయితే సరిపోద్దండి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరు ఈ యొక్క సర్టిఫికేట్లన్నితో పాటు మీ యొక్క దివ్యాంగ్ సర్టిఫికేట్ అనేది పెట్టి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీ డిజబిలిటీ బట్టి ఇక్కడైతే పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అప్లై చేసుకుంటే కనుక కొత్త పెన్షన్లన్నీ కూడా జూన్ జూలైలో మంజూరు చేస్తామని చెప్పిందండి. ఈ రకంగా అందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉండబోతుందండి. ఇక పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.